పాకిస్తాన్లో ఉగ్రవాదుల మధ్య అలాగే మిలిటరీ మధ్య ఐఎస్ఐ మధ్య పడడం లేదు. అంటే ఆధిపత్య పోరు, ఎవరికి వారే ఆధిపత్య పోరులో ఇప్పుడు మునిగిపోతున్నారు. సైన్యం మేమంటే మేము, మేము చెప్పినట్లుగా వినాలని అంటుంది. ఐఎస్ఐ ఇదంతటికి నేనే కారణం, మేము చేయడం వల్లే మీరు ఇంత సాధిస్తున్నారు. ఈరోజు భారతదేశం లాంటి దేశంలో మేము కొన్ని వేల మందిని మా హ్యాండ్లర్లను పెట్టి అలాగే కొంతమంది ఏజెంట్లుగా తయారు చేసి భారతదేశ రహస్యాలు తీసుకొస్తున్నాము, భారతదేశాన్ని విచ్ఛిన్నం చేయాలని చూస్తున్నామని ఐఎస్ఐ అంటుంది. మీరు ఎంత చేసినా భారతదేశంలో ఏం పీకలేకపోతున్నారు, భారతదేశం ఎంతకెంతకి ఎదుగుతూనే ఉంది, ఎన్ని రహస్యాలు మాత్రం సంపాదిస్తే ఏంటి లాభం అని ఇప్పుడు మిలిటరీ ఆక్షేపిస్తుంది. ఇదంతా కాదు, మొత్తం చేస్తున్నది మేము, ఇక్కడ ఉగ్రదాడులు చేయాలన్నా భారతదేశంలో అల్లుకల్లోలం సృష్టించాలన్నా మాది అన్న విధంగా ఉగ్రవాదులు జైషే మహమ్మద్ కావచ్చు, ముజిబుల్ హిజాబుద్దీన్ కావచ్చు, లేకపోతే లష్కరే తోయిబా కావచ్చు, మరికొన్ని సంస్థలు కావచ్చు. ఈ అంతర్గత పోరు ఇంతకు ముందు ఈ మూడు ఒకటిగా ఉండి అన్ని సాధించుకునేవి. అయితే ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్కి పాకిస్తాన్కి పడడం లేదు. వీళ్ళ యొక్క రహస్యాలు కొన్ని ఆఫ్ఘనిస్తాన్కి తెలుసు, ఆఫ్ఘనిస్తాన్ వాళ్ళు ఏమొచ్చి ఇప్పుడు భారతదేశానికి కొన్ని లీకులు చెప్తా ఉన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో పాకిస్తాన్లో ముజాహిద్దీన్ సర్వర్స్ అని ఒక బ్లాక్ టీం ఉంటది. ఈ బ్లాక్ టీము అంటే భారతదేశంలో ఎలాంటి దాడులు చేయాలి, అలాగే సరిహద్దుల్లో ఎలాంటి దాడులు చేయాలి, సరిహద్దు గుండా ఉగ్రవాదులు ఏ విధంగా అటు దాటించడం, అటు నుంచి ఇటు దాటించడం ఎలా చేయాలనేది ఈ బ్లాక్ టీమ్ చూసుకుంటది. అలాగే దానికి కావలసినటువంటి రహస్యాలు కూడా సంపాదించుకుంటది. ఐఎస్ఐతో కలిసి పనిచేసుకొని రహస్యాలు సంపాదించుకున్నటువంటి ఈ ముజాహిద్దీన్ సర్వర్స్ కూడా ఇప్పుడు మన భారత్ను టార్గెట్ చేస్తే ఇప్పుడు అంతర్గతంగా వీళ్ళకి వచ్చినటువంటి ఈ తగువుల వల్ల మన భారత ఆపరేషన్ ఏదైతే ఉందో మనకి ఇప్పుడు బ్లాక్ టీమ్ లాగే అక్కడ కూడా ఒక ఆపరేషన్ చేస్తారు మన వాళ్ళు కూడా, రాక్ సంబంధించిన వాళ్ళు, అలాగే మిలిటరీకి సంబంధించినటువంటి వారు కూడా. ఇప్పుడు వాళ్ళకి ఈ అంతర్గత సమస్యల వల్ల మన వాళ్ళకి వీళ్ళు దొరికిపోతున్నారు. మొన్న ఈ బ్లాక్ టీంలో ఉన్నటువంటి మెయిన్ వాడిని చంపేశారు మన వాళ్ళు. అయితే ఇప్పుడు దీనికి సంబంధించి మరికొంతమంది కూడా చనిపోతా ఉన్నారు. వాళ్ళు అనారోగ్యం కారణంగా చనిపోతున్నారని మిలిటరీ ఐఎస్ఐ చెబుతోంది, కానీ వాస్తవానికి వాళ్ళు అనారోగ్యంతో చనిపోలేదు, వాళ్ళు మన వాళ్ళకి దొరికిపోయి చనిపోతా ఉన్నారు. ఇప్పుడు ఈ విషయంలోనే ఇప్పుడు ఆ మూడు గ్రూపులు కొట్టుకుంటా ఉన్నాయి. మనం కలిసి లేకపోవడం వల్లే వచ్చినటువంటి ఇబ్బంది అంతా ఇదంతా కూడా. కానీ ఇప్పుడు ఇవి ఎప్పుడే కలవు. డబ్బుల సమస్య వచ్చింది, ఫండింగ్ సమస్య, దీంతో పాటు ఇప్పుడు అధికార సమస్య వచ్చింది. ముఖ్యంగా ఆసిఫ్ మునీరే మొత్తం తీసుకుంటున్నాడు. అంటే ప్రభుత్వం దగ్గర ఉన్నటువంటి ఆ సొమ్ములు అరవై శాతం సైన్యానికి తీసుకొస్తున్నాడు. ఆ అరవై శాతంలో ముప్పై శాతం సైన్యానికి పెడుతున్నాడు, ఇరవై ఇరవై ఐదు శాతం ఇతనే తినేస్తున్నాడు. ఎవరు? ఆసిఫ్ మునీరు. పైగా ఆసిఫ్ మునీరు కరీబియన్ దీవుల్లోను, అలాగే జోర్డాన్లోను, సౌదీలోను కొంత పెట్టుబడి ఏమొచ్చేసి అమెరికాలోను పెట్టుబడి పెడుతున్నాడు. ఒక ఐదు సంవత్సరాలు పోయిన తర్వాత మళ్ళీ అక్కడికి చెక్కేస్తాడు అన్న విధంగా కూడా ఇప్పుడు అక్కడ ఆరోపణలు ఉన్నాయి. అంటే ఆసిఫ్ మునీర్కి ఈ నెలతోటి పదవి అయిపోద్ది, కానీ మరో ఐదు సంవత్సరాలు పొడిగిస్తున్నారు. అది కూడా ఒక పెద్ద సమస్య అయిపోయింది. ఇప్పుడు రాజ్యాంగాన్ని మార్చడము, అలాగే మిగతా ఆర్టికల్ మార్చడం ఒక ఎత్తు అయితే, ఇప్పుడు ఇవన్నీ ఎందుకు చేయాలి? ఎందుకంటే ఆర్మీ చేతిలో ఉంది. ఐఎస్ఐ ఏమంటుంది, ఇలాంటివి ప్రోత్సహించొద్దు, మన సైన్యం మన చేతిలోనే ఉండాలి. ఆసిఫ్ మునీర్ కాకపోతే ఇంకొకరికి ఇవ్వండి.
రాజ్యాంగాన్ని ఇలా మారుస్తూ పాకిస్తాన్ని బలహీనపరచకండి అని ఐఎస్ఐకును అలాగే మిగతా ఉగ్రవాదులకి ఏమొచ్చేసి ఒక పెద్ద యుద్ధం జరుగుతోంది. ముఖ్యంగా ప్రభుత్వం ఇక్కడ డమ్మీ అయిపోయింది. షాబాజ్ షరీఫ్ ప్రభుత్వం డమ్మీ. ఒకవేళ డమ్మీ కాదు మేమే ఎగురుతాము అని ఒకవేళ షాబాజ్ షరీఫ్ ముందుకు వస్తే ఇమ్రాన్ ఖాన్ పక్కన కూర్చోబెట్టేస్తారు. అది ఇప్పుడు పాకిస్తాన్ లో ఉన్నటువంటి పరిస్థితి. ఏం చెయ్యాలో అర్థం కానిటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు అంతర్గత సమస్యలతో కొట్టుమిట్టాడుతుంది. అసలు ప్రజల్ని ఎప్పుడో వదిలేశారు వీళ్ళు.